వైసీపీ మేనిఫెస్టోను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విడుదల చేశారు. భారీ అంచనాలు అయితే అదివరకు ఉండేవి. రైతు రుణమాఫీ చేస్తారు, డ్వాక్రా రుణమాఫీ చేస్తారు, కనీసం లక్ష రూపాయలైనా రైతు రుణమాఫీ ఉంటుంది అని చాలామంది అంచనాలు వేసుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తొలి నుంచి కూడా తాను సాధ్యమయ్యే హామీలనే ఇస్తాను, ప్రజల్ని మోసగించేందుకు హామీలు ఇవ్వను అంటూ చెప్తూ వచ్చారు. ఈరోజు అదే అదే తరహాలో ఆయన మేనిఫెస్టోలో కూడా మేనిఫెస్టో కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి తన మేనిఫెస్టో విడుదల చేసిన సందర్భంగా చెప్పిన అంశాలు కావచ్చు, ఆయన ప్రకటించిన పథకాల్లో పెంపుదలను చూస్తే కాస్త నిజాయితీగా ఉండడానికి జగన్మోహన్ రెడ్డి ఇష్టపడ్డారు. కేవలం అధికారం కోసం ప్రజల్ని మోసం చేసైనా సరే అధికారంలోకి వద్దామన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి లేరు అన్నదైతే ఒక విధంగా స్పష్టంగా అర్థమవుతోంది. చంద్రబాబు నాయుడు ఒకవైపు ఇష్టానుసారం హామీలు ఇస్తూ వెళ్తున్నా, సూపర్ సిక్స్లు అంటున్నా, అది కూడా మినీ మేనిఫెస్టోనే అంటున్నా, జగన్మోహన్ రెడ్డి మాత్రం అలాంటి సాహసాలు అయితే చేయలేదు. ఏదేదో పథకాలు ప్రకటించేసి ఎన్నికలు గట్టెక్కుదామన్న ఆలోచనతో అయితే ఆయన వెళ్ళినట్టుగా అయితే కనిపించలేదు. ఇప్పటికున్న నవరత్నాల్ని కాస్త పెంపుతో, అమౌంట్ పెంపుతో కొనసాగించేందుకే ఎక్కువగా ఇష్టపడ్డారు జగన్మోహన్ రెడ్డి. మరీ ముఖ్యంగా వృద్ధుల పింఛను విషయంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన వివరణ అయితే ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి పెద్ద సాహసమే చేశారు అని అనిపిస్తుంది. ప్రస్తుతం మూడు వేల రూపాయలు పింఛను ఇస్తూ ఉన్నారు. దాన్ని మూడు వేల ఐదు వందలకు పెంచుతూ వెళ్తామని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. ఆ పెంచడం కూడా ఇప్పుడు కాదు, రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాతనే ఆర్థిక వ్యవస్థ ఈ పెంపుకు సహకరిస్తుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఎనిమిది జనవరిలో రెండు వందల యాభై రూపాయలు, ఆ తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది జనవరిలో మరో రెండు వందల యాభై రూపాయలు మాత్రం పెంచుతాం, మొత్తం మూడు వేల ఐదు వందల రూపాయలు వచ్చే ఎన్నికల నాటికి చేస్తామని చెప్పారు. చంద్రబాబు నాయుడు ఏమో ఒకవైపు ఇప్పటికే అధికారంలోకి వచ్చిన తొలి నెల నుంచి నాలుగు వేలు ఇస్తాం, ఏప్రిల్ నుంచి కలుపుకొని మొత్తం తొలి అమౌంట్గానే ఏకంగా ఏడు వేల రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం దాన్ని చూసి కంగారు పడినట్టుగా లేదు. ప్రజల మీద నమ్మకం పెట్టుకున్నట్టుగా ఉన్నారు. ప్రజలు నన్ను విశ్వసిస్తారు, చెప్పింది చెప్పింది చేసి తీరుతాడన్న నమ్మకమే తనను నిలబెడుతుంది అని జగన్మోహన్ రెడ్డి భావించినట్టుగా ఉన్నారు. కాబట్టి ధైర్యంగానే పింఛన్ల విషయంలో చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నా తాను ఇదే చేయగలను అని జగన్మోహన్ రెడ్డి అయితే స్పష్టంగా చెప్పారు. మూడు వేల ఐదు వందల రూపాయలకి వచ్చే ఎన్నికల నాటికి తీసుకెళ్తానని. దాంతోపాటు పరిస్థితిని కూడా వివరించారు. ఈ దేశంలో ఏపీలో మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాం, ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా ఆ స్థాయిలో పింఛన్ ఇవ్వడం లేదు. ఉత్తరప్రదేశ్లోనే వెయ్యి రూపాయలు ఉంది పింఛను, అక్కడ పింఛన్కి మొత్తం ఖర్చు పెడుతున్నది తొమ్మిది వేల కోట్ల రూపాయలు చిల్లర. కానీ ఏపీలో అరవై ఆరు లక్షల మందికి ఇస్తున్నాం, మూడు వేల రూపాయలు ఇస్తున్నాం, ఏడాదికి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. ఇంత పింఛన్ల మీద ఖర్చు పెడుతున్న రాష్ట్రం మరి ఏదీ లేదు. ఇప్పటికే మనం చాలా ఎక్కువగానే అన్ని రాష్ట్రాలతో పోలిస్తే ఇస్తున్నామని కూడా చెప్పారు. తెలంగాణలో రెండు వేలు ఇస్తున్నారు, కేరళలో పదహారు వందలు మాత్రమే ఇస్తున్నారని కూడా జగన్మోహన్ రెడ్డి వివరించారు. అమ్మఒడి ఇప్పుడు పదిహేను వేల రూపాయలు ఇస్తుంటే అందులో నేరుగా తల్లులకు పదమూడు వేలు, మరో రెండు వేల రూపాయలు స్కూల్లో మెయింటెనెన్స్కు తీసుకుంటున్నారు. ఆ అమౌంట్ని పదిహేడు వేల రూపాయలకు పెంచుతున్నట్టు జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అంటే తల్లుల ఖాతాలోనికి నేరుగా పదిహేను వేలు, స్కూళ్ళ మెయింటెనెన్స్కు మరో రెండు వేలు ఇస్తామని చెప్పారు.
మిగిలిన అన్ని పథకాలు కూడా కొనసాగుతాయని నవరత్నాలకు సంబంధించి పేదల ఇళ్ల స్థలాల పంపిణీ ఇంకా అర్హులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇవ్వడం అనేది కొనసాగుతుందని చెప్పారు. అదేవిధంగా అర్బన్లో ఉన్న మధ్యతరగతి ప్రజల కోసం ప్రత్యేకంగా ప్రభుత్వమే లేఅవుట్లు వేసి తక్కువ ధరకే వాళ్ళకు స్థలాలు ఇస్తుందని కూడా జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈ పథకాన్ని తాము పెద్ద ఎత్తున అమలు చేస్తామని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పారు. వాహన మిత్ర పథకం కొనసాగుతుంది. దాంతోపాటు ఇప్పటివరకు కేవలం ఆటోలు, ట్యాక్సీలకు మాత్రమే వర్తించేది. ఇకపైన సొంత లారీ, టిప్పర్ ఉన్న వాళ్ళకు కూడా వాహన మిత్ర పథకం వర్తిస్తుందని చెప్పారు. దాంతోపాటు ఎవరైనా కానీ ఇలాంటి వాహనాలు కొనుక్కోవాలి అనుకుంటే అర్ధ రూపాయి వడ్డీకే మూడు లక్షల రూపాయల వరకు రుణ సదుపాయాన్ని ప్రభుత్వం కల్పిస్తుందని చెప్పారు. డ్రైవర్లు ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోతే వారికి పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషన్ కూడా చెల్లిస్తామని కూడా జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. ఇలాంటి హామీలు అంటే ఇదివరకే ఉన్న పథకాలన్నింటినీ కాస్త అమౌంట్ పెంచుకుంటూ వెళ్తాం, కొద్దిగా మార్పులు చేస్తామని చెప్పారు జగన్మోహన్ రెడ్డి. ఓవరాల్గా చూస్తే జగన్మోహన్ రెడ్డి అయితే నేల విడిచి సాము చేయడానికి ఏమాత్రం ఇష్టపడలేదు. రెండు వేల తొమ్మిదిలో తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఇలాగే ఎన్నికలకు వెళ్ళారు. ఐదేళ్ళు అధికారంలో ఉన్న తర్వాత అనేక పథకాలు అమలు చేసిన తర్వాత మళ్ళీ ఎన్నికలకు వెళ్ళినప్పుడు రెండు వేల తొమ్మిదిలో కొత్తగా పెద్దగా పథకాలు ప్రకటించలేదు. కేవలం ఉచిత విద్యుత్తును తొమ్మిది గంటలు అమలు చేస్తామంటూ అలాంటి ఒకటి రెండు హామీలు మినహాయించి ఏది ఇవ్వలేదు. ప్రజల మీద నమ్మకంతోనే ఎన్నికలకు వెళ్ళారు. ఆ ఎన్నికల్లో ప్రజలు కూడా వైఎస్ఆర్ని మళ్ళీ గెలిపించారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అదే ఆలోచనతో ఉన్నట్టున్నారు, ప్రజల్ని నమ్ముతున్నట్టుగా ఉన్నారు. ఇదివరకు చంద్రబాబు నాయుడు అంతలో పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్నప్పటికీ ఏ రోజు కూడా ఆలోచన చేయని పథకాల్ని కూడా నేను తీసుకొని వచ్చాను. ఇప్పుడు ఆ పథకాల్ని కాపీ కొట్టి ప్రజల్ని బుట్టలో వేసుకోవడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తూ ఉండవచ్చు. కానీ చంద్రబాబు నాయుడుతో ఇలాంటి మోసాల విషయంలో తాను పోటీ పడదలుచుకోలేదు అని జగన్మోహన్ రెడ్డి నేరుగానే చెప్తున్నారు. కాబట్టి చేయగలిగింది మాత్రమే చంద్ర జగన్మోహన్ రెడ్డి చెప్పారు. సో ఇప్పుడు ప్రజలు ఏం నిర్ణయం తీసుకుంటారు? జగన్మోహన్ రెడ్డి నిజాయితీగా తన మేనిఫెస్టోను అయితే ప్రజల ముందు ఉంచారు. ఆయన కూడా ఇవ్వచ్చు హామీలు, రుణమాఫీ హామీ ఇవ్వచ్చు, డ్వాక్రా రుణమాఫీ హామీ ఇవ్వచ్చు, అమ్మఒడి ఏ పాతిక వేలు ఇస్తామనో చెప్పొచ్చు. కానీ ఆ పని చేయకుండా ప్రజల్ని మోసం చేయకూడదన్న ఒక కాన్సెప్ట్కి కట్టుబడి జగన్మోహన్ రెడ్డి అయితే నిలబడ్డారనేది స్పష్టంగా అర్థమవుతుంది. సో ఈ నిజాయితీని అర్థం చేసుకుంటారా ప్రజలు కూడా? నిజాయితీగా ఓట్లు వేస్తారా, లేకుంటే చంద్రబాబు నాయుడు విసిరిన హామీలకు మరోసారి రెండు వేల పద్నాలుగు తరహాలోనే పడిపోతారా అన్నదైతే చూడాలి. ఓవరాల్గా అయితే జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో అయితే ఇది కాలం ఆర్థిక వ్యవస్థతో పని లేకుండా జగన్మోహన్ రెడ్డి ఇష్టానికి హామీలు ఇచ్చారు, అమలు చేస్తున్నారు పథకాలంటూ ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరోపించారు. కానీ ఈరోజు నూతన మేనిఫెస్టో విషయంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి ఆర్థిక వ్యవస్థ పట్ల, ఆర్థిక క్రమశిక్షణకు పూర్తిగా కట్టుబడే, సరే ప్రజలు ఎలా ఓట్లేస్తారో అన్న దాంతో కూడా సంబంధం లేకుండా నిజాయితీగా ప్రజల్ని మోసం చేయకూడదు అన్న ఆలోచనతోనే నిలబడ్డారని చెప్పాలి. ఇలా నిలబడాలి ఇలాంటి పరిస్థితుల్లో. అటు టీడీపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య ఒక విధమైన రాజకీయ ప్రత్యర్థులనే కాకుండా ఒక శత్రుత్వం, కత్తులు నోసు ప్రాణాలు తీసుకునేందుకు కూడా తెగించే స్థాయిలో రాజకీయం నడుస్తూ ఉంటే, ఇలాంటి టైంలో కూడా కేవలం అధికారమే పరమావధిగా అన్నట్టుగా తప్పుడు హామీలు ఇవ్వకుండా ఇలా ఇలాంటి హామీలతో సరిపెట్టారు జగన్మోహన్ రెడ్డి అంటే నిజంగానే చాలా ధైర్యం ఉండాలి ఇలా చేయడానికి. జగన్మోహన్ రెడ్డి అయితే ఆ సాహసం అయితే చేశారు.